Welcome to VTV Prime. పాపం అంబటికి సినిమా చూపిస్తామని చెప్పని కేంద్ర మంత్రి ప్రకటించాడు. కానీ అంబటి సినిమా క్లైమాక్స్ వాళ్ళు అనుకున్నట్టయితే జరగలేదు. ఇదే ఆ శ్రేణులన్నిటినీ కూడా గుంటూరు టీడీపీ శ్రేణుల్ని చాలా డీలా పడేటట్టుగా చేసిన వ్యవహారం ఏంటంటే అంబటి రాంబాబు పని ఇక అయిపోయింది. మొత్తం వరుస కేసులు బ్రహ్మాండంగా పెట్టేశారు. ఆ కేసుల్లోంచి బయటపడేసరికి అతను ఆరోగ్యం పూర్తిగా క్షీణిస్తుంది, ఇక మళ్ళీ లేవలేడు, ఎప్పుడు బయటకు వచ్చాను, <clears throat> Vamsi vallabhanenivamsi కంటే కూడా ఎక్కువ కాలం జైల్లో ఉంటాడని ఇలాంటి కామెంట్స్ అన్నీ కూడా టీడీపీ వారి నుంచి వినిపించాయి. కానీ పాపం వాళ్ళు ఊహించినట్టు జరగల. ఆ అంబటి సినిమా క్లైమాక్స్ పూర్తిగా వాళ్ళు అనుకున్నట్టు కాకుండా వ్యతిరేకంగా రావడంతో చాలా డీలా పడిపోయారు. ఇంతకీ ఏంటి అన్నట్లయితే అంబటి రాంబాబు మీద ఎడాపెడా కేసులు పెట్టేసేసి 33 కేసుల్ని ఒక్క దెబ్బతో, అంటే శ్రీవారి లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యిలో జంతు కొవ్వులు లేవు అని చెప్పని సిబిఐ సిఫ్ట్ ఛార్జిషీట్ దాఖలు చేసిన అధికార పార్టీ తప్పుడు ప్రచారం చేస్తుందని తిప్పికొట్టే క్రమంలో తనపై చేసినటువంటి వ్యాఖ్యలకి రాష్ట్ర వ్యాప్తంగా 33 కేసులు నమోదయ్యాయని, వీటన్నిటినీ కూడా కొట్టేయాలని అంబటి రాంబాబు సోమవారం అత్యవసరంగా హైకోర్టును ఆశ్రయించారు. లంచ్ మోషన్ రూపంలో దాఖలైన ఈ వ్యాజ్యం మీద న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప్ ఆమె వారు విచారణ జరిపారు. ఒకే అంశం మీద ఇన్ని ఎఫ్ఐఆర్లు ఎలా దాఖలు చేస్తారని చెప్పి ప్రశ్నించారు. మొదటి ఫిర్యాదును ప్రధాన కేసుగా తీసుకుని మిగిలిన అన్ని ఫిర్యాదుల్ని కూడా CrpCsec160 కింద వాంగ్మూలాలుగా ఎందుకు పరిగణించకూడదని కూడా అడిగారు. దీనికి తగిన సూచనలు చేయాలని కూడా వారు ఆదేశించారు. ఆ విధంగా అంబటి రాంబాబు మీద రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన 33 కేసుల్లో చట్ట ప్రకారం నడుచుకోవాలని చెప్పని న్యాయమూర్తి పోలీసులను ఆదేశించి BNSS section 35 sub section 3 కింద నోటీసులు జారీ చేసి వివరణ తీసుకోవాలని చెప్పని అన్నారు. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన 35 కేసులు ఒకే అంశానికి సంబంధించినవి కాబట్టి బహుళ ఎఫ్ఐఆర్లు నమోదు చేయడానికి వీల్లేదని తెలిసినా కూడా పోలీసులు కేసులు నమోదు చేస్తూనే ఉండడాన్ని కూడా న్యాయమూర్తి కొంత అసహనం ప్రదర్శించి చట్ట ప్రకారం నడుచుకోమని చెప్పని ఆదేశాలు జారీ చేశారు. అంటే అంబటిపై మల్టిపుల్ ఎఫ్ఐఆర్లు అంటారు దీన్ని. మల్టిపుల్ ఎఫ్ఐఆర్లు ఒకే అంశం మీద పెట్టడానికి వీల్లేదనేటువంటి జడ్జిమెంట్స్ సుప్రీంకోర్టు ఆల్రెడీ ఇచ్చింది. అదేవిధంగా ఒక టీవీ ఛానల్లో ప్రసారం అయినటువంటి అంశానికి సంబంధించి మల్టిపుల్ ఎఫ్ఐఆర్లు పెట్టడం సబ్జెక్ట్ ఒకటే అయినప్పుడు ఏ విధంగా అనేటువంటి దాని మీద Arnab Goswami versus Union of ఇండియాకి సంబంధించినటువంటి జడ్జిమెంటు, ఇటువంటి జడ్జిమెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా telanganahighcourt కూడా ఇదే రకమైన జడ్జిమెంట్స్ ఇచ్చింది. గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సైతం గతంలో ఇదే రకమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. వీటన్నిటిని బేస్ చేసుకుని మొత్తం వీటన్నిటిని కూడా చల్లదు అని చెప్పి న్యాయమూర్తి చెప్పడం అనేటువంటిది ఇది. అయితే ఏంటంటే నల్లపాడు కేసులో బెయిల్ మంజూరైనప్పటికీ కూడా పట్టాభిపురం పోలీసు పీటీ వారెంట్ మీద మాత్రం మళ్ళీ ఒక రిమాండ్ అనేది ఇచ్చారు. ఆ రిమాండ్లో బెయిల్ వస్తే ఇక అంబటి విడుదలైనట్టే తప్ప వీళ్ళు ఆశించినట్టుగా నెలల తరబడి జైల్లో అంబటి మగ్గుతాడు అని చెప్పని ఆశించిన వాళ్ళు రాసుకున్నటువంటి సినిమా స్క్రిప్ట్ అయితే పూర్తిగా బెడిసి కొట్టింది. అందుకని వాళ్ళు చాలా నీరసానికి గురయ్యారని పరిస్థితి. అంటే అంతిమంగా ఇక్కడ కావాల్సింది ఏంటంటే పెత్తనం మీదైనా కూడా న్యాయ వ్యవస్థ అనేది ఒకటి ఉంటుందనేది గమనిస్తే మంచిదే అని చెప్పని రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఇలాంటి అనుభవాలు ఎన్ని వచ్చినా కూడా ఇంకా వినే స్థితిలో లేదు కాబట్టి చూద్దాం కోర్టులు భవిష్యత్తులో ఏం చేస్తాయి. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.